మనసు మాట వినదు episode fourteen. సహస్ర చేతిలో ఉన్న రిపోర్ట్లో ప్రెగ్నెంట్ అని ఉండడం చూసి క్రాంతి షణ్ముఖ్లు షాక్ అయి అదే ప్రశ్న అడిగారు. వాళ్ళకి సమాధానం చెప్పకుండా ఆ రోజు జరిగిన సంఘటన గుర్తు చేసుకుంది సహస్ర. తనకి ఈ మధ్య ఆరోగ్యం బాగుండడం లేదని చెకప్ కోసం హాస్పిటల్కి వచ్చింది. డాక్టర్ అన్ని టెస్టులు చేసి ఆమెను క్యాబిన్కి రమ్మని పిలిచి, కంగ్రాచులేషన్స్ మిస్సెస్ సహస్ర, మీరు తల్లి కాబోతున్నారు అని సంతోషంగా చెప్పింది. ఆ విషయం విని షాక్ అయి, ఏం మాట్లాడుతున్నారు డాక్టర్, నిజంగా నేను ప్రెగ్నెంటా అని ఆశ్చర్యంగా అడిగింది సహస్ర. అవును, ఈ మూడు నెలలు మీరు జాగ్రత్తగా ఉండాలి, కంప్లీట్ రెస్ట్ ఇవ్వండి, డైట్ కరెక్ట్గా ఫాలో అవ్వండి అని చెప్పింది డాక్టర్. ఆమెకు thank you చెప్పి బయటికి వస్తూ, అసలు నేను ప్రెగ్నెంట్ ఎలా అయ్యాను? షణ్ముఖ్కి నాకు అసలు ఫిజికల్ రిలేషన్ కూడా లేదు. అంటే ఆ రోజు బర్త్డే పార్టీ నైట్ జరిగిన ఇన్సిడెంట్ వల్లనే ఇలా జరిగిందా అని ఆలోచిస్తూ బాధగా తన పొట్ట వైపు చూసుకుంది సహస్ర. దాని మీద చేయి వేసి నిమురుతూ, కానీ పసి ప్రాణాన్ని చంపుకోలేను కదా, ఇప్పుడు నా బేబీని యాక్సెప్ట్ చేయడం తప్పితే నాకు వేరే దారి లేదు అని మనసులో బాధగా అనుకుంది సహస్ర. ఆమెను అలా చూసి, ఏంటలా బెల్లం కొట్టిన రాయిలా నిలబడ్డావు, అడిగిన దానికి సమాధానం చెప్పు అని కోపంగా అడిగింది క్రాంతి. ఇది నా పర్సనల్ మ్యాటర్, దీని గురించి మీకు చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా. మీరు నా పైన కంటే కూడా రేపు జరగబోయే మీ ఎంగేజ్మెంట్ పైన కాన్సన్ట్రేట్ చేస్తే బెటర్ అని అక్కడి నుంచి వెళ్ళిపోయింది సహస్ర. ఆమెను చూస్తూ, సిద్ధు, ఈ సహస్రకున్నంత పొగరు ఈ ప్రపంచంలో ఎవ్వరికీ ఉండదు తెలుసా? నీకు ఒక విషయం చెప్పనా, తన పెళ్ళై వారం కూడా అవ్వలేదు. ఇంత త్వరగా ప్రెగ్నెన్సీ ఎవరికైనా వస్తుందా చెప్పు? ఇది పచ్చి తిరుగుబోతని నాకు ముందు నుంచే తెలుసు. ఎంతమంది బాయ్ ఫ్రెండ్స్ని మెయింటైన్ చేస్తుందో ఏమో. ఇలాంటి అమ్మాయి నాకు అక్క అని చెప్పుకోవడానికి సిగ్గుగా ఉంది అంటూ కోపంగా పళ్ళు బిగించింది క్రాంతి. ఆ మాటలు విని షణ్ముఖ్ ఆమెను చురుగ్గా చూశాడు. అతన్ని గమనించి, I'm sorry Siddhu, నువ్వు మన ఎంగేజ్మెంట్ అని మంచి మూడ్లో ఉంటే తన గురించి చెప్పి నీ మూడ్ మొత్తం పాడు చేశాను కదా అని బాధగా చెప్పింది క్రాంతి. ఆ మాటలకు షణ్ముఖ్ ఎలాంటి సమాధానం చెప్పకుండా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అతన్ని చూసి హాయిగా నవ్వుకుంటూ, నా బాయ్ ఫ్రెండ్ దృష్టిలో సహస్ర ఇమేజ్ మొత్తంని చెడగొట్టేశాను. ఇప్పుడు నా పని సగం కంప్లీట్ అయినట్టు, మిగిలిన సగం కూడా పూర్తి చేస్తే నేను సక్సెస్ అయినట్టే. ముందు ఈ విషయాన్ని సహస్ర హస్బెండ్కి తెలిసేలాగా చేయాలి. అతను ఎలా రియాక్ట్ అవుతాడో ఆ దేవుడికే తెలియాలి అనుకుంటూ తను కూడా అక్కడి నుండి వెళ్ళిపోయింది క్రాంతి. హాస్పిటల్ నుంచి బయటకు వచ్చిన సహస్ర క్యాబ్ బుక్ చేసుకొని ఇంటికి బయలుదేరింది. అలా వెళ్తుండగా ఆమె ఆలోచనలన్నీ తన బేబీ చుట్టూనే తిరుగుతున్నాయి. నేనేమన్నా తప్పు చేస్తున్నానా? అసలు ఆ రోజు రాత్రి ఆ సంఘటన జరిగిన తర్వాత నా జీవితంలో పెళ్లి చేసుకోకూడదనుకున్నాను. కానీ మా అమ్మ కోసం తప్పక చేసుకోవాల్సి వచ్చింది. అయినా కూడా ఇది కాంటాక్ట్ మ్యారేజే కదా. ఈ కాంటాక్ట్ అయిపోయిన తర్వాత అమ్మని తీసుకుని ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోతాను. అప్పుడు అమ్మ నేను నా బిడ్డ, ముగ్గురం హాయిగా ఉంటాం. ఇందులో నేను షణ్ముఖ్ని మోసం చేసిందంటూ ఏమీ లేదు అని తన మనసుకు సర్ది చెప్పుకుంది సహస్ర. ఈలోపు మేడం, మీరు పెట్టిన లొకేషన్ వచ్చేసింది అని పిలిచాడు డ్రైవర్. దాంతో చుట్టూ చూసి అప్పుడే ఇంటికి వచ్చేసానా అనుకుంటూ క్యాబ్ డ్రైవర్కి డబ్బులు ఇచ్చేసి నేరుగా తల్లి బెడ్రూమ్లోకి వెళ్ళింది సహస్ర. ఆమె ప్రశాంతంగా నిద్రపోతుండడం గమనించి చిన్న సౌండ్ కూడా చేయకుండా తిరిగి డోర్ క్లోజ్ చేసుకొని బయటికి వచ్చి తన రూమ్లోకి వెళ్ళబోతూ ఉండగా ఆమె దగ్గరికి షణ్ముఖ్ అడ్డుగా వచ్చి నిలబడ్డాడు. అతన్ని తప్పించుకొని వెళ్ళబోతున్న సహస్ర చేయి పట్టుకొని, హాస్పిటల్లో నీ ప్రెగ్నెన్సీ గురించి అడిగినప్పుడు ఇది నాకు సంబంధం లేని విషయం అని చెప్పావు కదా, కానీ ఇప్పుడు నీ భర్తగా అడుగుతున్నాను, నీ ప్రెగ్నెన్సీకి కారణం ఎవరు అని నిలదీసి అడిగాడు షణ్ముఖ్. అతను చిన్నగానే అడుగుతున్నాడు కానీ ఆ వాయిస్లో ఉన్న కోపం, కఠినత్వం సహస్రకి స్పష్టంగా అర్థమవుతున్నాయి. అతని ప్రవర్తనకు భయపడింది కానీ దాని మొహంలో చూపించకుండా, మనిద్దరం భార్యాభర్తలమే ఒప్పుకుంటున్నాను, కానీ మన మధ్యలో ఉన్న రిలేషన్షిప్ ఏంటో నీకు కూడా తెలుసు కదా. సో ఈ బిడ్డని ఇది కాదని నీకు క్లారిటీ ఉంది, మరెందుకు అలా టెన్షన్ పడుతున్నావు? మన కాంట్రాక్ట్ కొద్ది రోజుల్లోనే కంప్లీట్ అయిపోతుంది, తర్వాత నేను ఇక్కడ నుంచి వెళ్ళిపోతాను. సో నా ప్రెగ్నెన్సీ విషయంలో నువ్వేమీ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. రేపు నీ ఎంగేజ్మెంట్ కదా, ముందు ఆ విషయం ఆలోచించుకో అని వెటకారంగా చెప్పింది సహస్ర. ఆమె ఆఖరి మాటలు విని షణ్ముఖ చిరెత్తుకొచ్చింది. సహస్ర భుజాలు గట్టిగా పట్టుకొని, నా భార్య వేరే వాళ్ళ వల్ల ప్రెగ్నెంట్ అయిందని తెలిస్తే అందరి ముందు నా పరువేం కావాలి అని నిలదీశాడు షణ్ముఖ్. అవునవును, పరువు మర్యాద గురించి నువ్వే మాట్లాడాలి. నన్ను పెళ్లి చేసుకున్న మరుసటి రోజే నువ్వు క్రాంతితో ఫిజికల్ రిలేషన్ పెట్టుకున్నావు, అది మాత్రం తప్పు కదా అని అంతే కోపంగా అడిగింది సహస్ర. దాంతో షణ్ముఖ్ ఏం మాట్లాడాలో అర్థం కాక సైలెంట్ అయిపోయాడు. చూడు మిస్టర్ షణ్ముఖ్, మన కాంట్రాక్ట్ త్వరలోనే అయిపోతుంది కదా, ఆ తర్వాత నేను నీకు కానీ నీ వాళ్ళకు కానీ కనిపించకుండా దూరంగా వెళ్ళిపోతాను. సో నా కడుపులో పెరుగుతున్న బిడ్డ గురించి ఎవరికీ తెలీదులే అని చెప్పి తన బాధ కంట్రోల్ అవ్వక కన్నీళ్లు కారుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది సహస్ర. ఎందుకో తెలియదు కానీ సహస్ర కళ్ళల్లో నీళ్లు చూసి షణ్ముఖ్ భరించలేకపోయాడు. అందుకే వెంటనే ఆమె చేయి పట్టుకొని తన వైపుకి బలంగా లాగాడు. దాంతో ఆమె షణ్ముఖ్ కౌగిట్లోకి వచ్చి వాలింది. మళ్ళీ ఆమె దగ్గర ఆ పరిమళం వస్తుంటే మైమర్చిపోయి తనకు తెలియకుండానే సహస్రను కిస్ చేయబోయాడు షణ్ముఖ్. సరిగ్గా అప్పుడే ఆమె కడుపులో ఉన్న బిడ్డ తనది కాదని గుర్తుకు వచ్చి కిస్ చేయాలని అనిపించక దూరం జరిగాడు షణ్ముఖ్. ఒక్క క్షణం పాటు ఏమైందో అర్థం కాక ఏం చేస్తున్నావు నువ్వు అని అయోమయంగా అడిగింది సహస్ర. కాంటాక్ట్ తర్వాత నువ్వు వెళ్ళిపోతావు సరే, ఈ వంద రోజులు నాతోనే ఉంటావు కదా, ఇప్పుడు నువ్వు ప్రెగ్నెంట్ అయితే మాత్రం నా వల్ల అవ్వాలి తప్పితే వేరే వల్ల కాదు. నీకు సంబంధించిన ప్రతిదీ నాది కూడా అవుతుందని గుర్తుపెట్టుకో. నీకు మూడు రోజులు టైం ఇస్తున్నాను, వెంటనే అబార్షన్ చేయించుకో, లేదంటే నేనేం చేస్తానో నాకే తెలీదు అని చెప్పాడు షణ్ముఖ్. ఆ మాటలకు తల తిరిగిపోయి, ఏం మాట్లాడుతున్నావు అసలు? పెళ్లికి ముందు ప్రెగ్నెంట్ అయ్యానని చెప్పినా సరే నీ బేబీనే అవ్వాలంటావేంటి? పిచ్చా? నువ్వెన్ని చెప్పినా సరే నేను ఈ పసి ప్రాణాన్ని చంపను. కాంటాక్ట్ అయ్యాక మా అమ్మను తీసుకుని ఇక్కడ నుంచి వెళ్ళిపోతాను అని అతన్ని తిట్టి బాధతో కన్నిటిని కారుస్తూ తన రూమ్లోకి వెళ్ళిపోయింది సహస్ర. ఆమెను అలా చూసి షణ్ముఖ్కి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. వెంటనే తన రూమ్కి వెళ్ళి కూల్ షవర్ కింద నిలబడి రిలాక్స్ అయ్యాడు. ఆ చల్లని నీళ్లు మీద పడుతుంటే ఈ అమ్మాయిలో ఏదో మ్యాజిక్ ఉంది. ప్రెగ్నెన్సీ విషయంలో కోపంగా ఉంది కానీ ఎందుకో తను నాతోనే ఉంటే బాగుంటుందని అనిపిస్తుంది. ఆ రోజు నైట్ నాతో ఉన్న అమ్మాయి సహస్రనే అయితే బాగుండేది. కానీ ఆ రోజు జరిగిన ఇంటిమెన్సీ అంతా ఒక మ్యాజిక్లా జరిగింది. మళ్ళీ లైఫ్లో అలాంటి నైట్ రాదేమో అని మనసులో అనుకుంటూ కళ్ళు మూసుకున్నాడు షణ్ముఖ్. రూమ్లోకి వెళ్ళిన సహస్ర ఫ్రెష్ అయ్యి వచ్చి ఆలోచనల్లో మునిగిపోయింది. కొంతసేపటికి ఆమెకు కడుపులో బాగా నొప్పిగా ఉండడంతో హడావిడిగా రెడీ అయి హాస్పిటల్కి వెళ్ళింది. సహస్రకు చెక్ చేసి, ప్రెగ్నెన్సీ టైంలో టెన్షన్ పడకుండా జాగ్రత్తగా ఉండాలి తల్లి, మీరు ఇంకా చిన్నపిల్లలు కదా, ప్రతి చిన్నదానికి టెన్షన్ పడిపోతారు. ప్రస్తుతం అయితే బేబీ చాలా హెల్తీగా ఉంది, don't worry అంది డాక్టర్. ఆ విషయం తెలుసుకొని రిలాక్స్ అయ్యి, అమ్మయ్య, ఎట్టి పరిస్థితుల్లోనూ షణ్ముఖ్ నా బిడ్డ జోలికి రాకుండా చూసుకోవాలి అని మనసులో అనుకుంటూ డాక్టర్కి thank you చెప్పి బయటకు వచ్చేసింది సహస్ర. సరిగ్గా అప్పుడే ఆమెకు ఒక అన్నోన్ నంబర్ నుంచి కాల్ వచ్చింది. ఎవరై ఉంటారు అని అనుకుంటూనే లిఫ్ట్ చేసిన సహస్రకు అవతల నుంచి, హలో సహస్ర, ఎక్కడున్నావు అని ఒక మ్యాగ్నెటిక్ వాయిస్ వినిపించింది. అది విన్న వెంటనే సహస్రకు ఏదో ట్రాన్స్లోకి వెళ్ళిపోయినట్టు అనిపించింది. హలో, ఎవరు అని అడిగింది. అమ్మ ఇంటికి వచ్చింది, వెంటనే నిన్ను చూడాలని అడుగుతుంది. ఇంటికి రావడానికి నీకు ఇంకా ఎంత టైం పడుతుంది అని అడిగాడు షణ్ముఖ్. షణ్ముఖ్ నువ్వా అని కాసేపు గ్యాప్ తీసుకొని, ఓకే చిన్న పని మీద బయటకు వచ్చాను, వచ్చేస్తున్నాను అని కాల్ కట్ చేసింది సహస్ర. అతని వాయిస్ తలుసుకొని, ఇంత అట్రాక్టివ్గా ఎలా మాట్లాడతారు, ఎందుకో తన వాయిస్ వింటే బాగా పరిచయం ఉన్నట్టు అనిపిస్తుంది అనుకుంటూ ఇంటికి బయలుదేరింది సహస్ర.
హాల్లో వైశాలితో కూర్చొని సరదాగా మాట్లాడుతుంది సుశీల. ఇంటికి వచ్చిన వెంటనే వాళ్ళిద్దరినీ అలా చూసి సహస్ర షాక్ అయింది. అమ్మ అంత త్వరగా ఎలా కలిసిపోయింది? ఎప్పుడూ ఎవరితోనూ ఎక్కువగా మాట్లాడదు కదా, ఇద్దరూ భలే మాట్లాడుకుంటున్నారు అని సంతోషంగా మనసులో అనుకుంటూ వాళ్ళ దగ్గరికి వెళ్ళింది సహస్ర. ఆమెను చూసిన వెంటనే, రామ్మ, మీ అమ్మగారితో మాట్లాడుతుంటే భలే ఉంది, ఆవిడ మాటలు కొన్ని కొన్ని అర్థం కావడం లేదు కానీ చాలా బాగా మాట్లాడుతున్నారు అని చెప్పింది సుశీల. వాళ్ళ మాటలు విని, నేను నీకు ముందే తెలుసా సుశీ అని అడిగింది వైశాలి. ఇప్పుడే పరిచయం అయ్యాం కానీ త్వరగా కలిసిపోయాం అంటున్నాను. మీరు నాకన్నా రెండేళ్ళు చిన్న, సో నన్ను వదిన అని పిలవచ్చు, లేదంటే ఇప్పుడు పిలిచినట్టు సుషి అని అయినా పిలవచ్చు అంది సుశీల. అవునా అంటూ వైశాలి మాట్లాడడం మొదలుపెట్టింది. ఆమెను చూసి, ఏమనుకోద్దత్తమ్మా, తనకు కొన్ని కొన్ని తెలియడం లేదు, పొరపాటున ఏమైనా అనేస్తే ఫీల్ అవ్వకండి అని నొచ్చుకుంటూ అంది సహస్ర. అయ్యో అదేం పర్వాలేదు తల్లి, నాకు మంచి తోడు దొరికింది, చాలా బాగా కలిసిపోయాం. నాకు తనలా ఒక చెల్లుంటే మాట్లాడకుండా వదిలేస్తానా ఏంటి, ఇది అంతే అని చెప్పింది సుశీల. ఆమె మాటలు విని చిన్నగా నవ్వింది సహస్ర. సుశీల మీద ఆమెకు చాలా మంచి అభిప్రాయం ఏర్పడింది. ఈలోపే సుశీల తన దగ్గరున్న బాక్స్ నుంచి ఒక చైన్ తీసి, అమ్మ సహస్ర, ఇది నీ మెడలో వేసుకో, దీనివల్ల నువ్వు చాలా హ్యాపీగా ఉంటావు, నీతో పాటు మన ఫ్యామిలీ కూడా బాగుంటుంది, ఈ ఇంటి మహాలక్ష్మి నువ్వే కదా, నీ వల్ల మన వంశ అభివృద్ధి కూడా జరుగుతుంది అని చెప్పింది. ఆ మాటలు విని సహస్ర చాలా సంతోషించింది. దాన్ని తీసుకొని, ఇంకొన్ని రోజుల్లో నేను ఎలానో వెళ్ళిపోతాను కదా, వేసుకోవాలా వద్దా, వద్దని చెప్పి అత్తమ్మను ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదు అని మనసులో అనుకుంటూ ఆ చైన్ వేసుకొని పెద్దవాళ్ళిద్దరితో సరదాగా మాట్లాడుకుంటూ టైం గడిపేసింది సహస్ర. ఆ పక్కనే విండో దగ్గర వాళ్ళ మాటలు వింటూ బయటికి చూస్తూ వీల్ చైర్లో కూర్చున్నాడు షణ్ముఖ్. ముగ్గురు నవ్వుకోవడం మాట్లాడుకోవడం విని, సహస్ర నా లైఫ్లోకి వచ్చిన తర్వాత నా లైఫ్ అంతా కలర్ఫుల్గా మారిపోయింది. అమ్మ ఎంత హ్యాపీగా ఉండడం నేను ఎప్పుడూ చూడలేదు. సహస్ర ఉంటే తన చుట్టూ ఉన్న ప్రపంచం అందంగా మారుస్తుంది. కానీ తన ప్లేస్లోకి ఆ క్రాంతి వస్తుందన్న ఊహ కూడా నాకు నచ్చట్లేదు అని మనసులో బాధగా అనుకుంటూ సహస్ర వైపు చూస్తూ ఉండిపోయాడు షణ్ముఖ్. అందరూ డిన్నర్ చేసిన తర్వాత సహస్ర తన రూమ్ వైపు వెళ్ళింది. ఈలోపే మెరుపు వేగంతో అక్కడికి షణ్ముఖ్ వచ్చి ఆమెను ఆపేశాడు. అతన్ని చూసి, ఏంటి ఏం చేస్తున్నావు అని అసహనంగా అడిగింది సహస్ర. ఇన్నాళ్ళంటే అమ్మ లేదని నేను వేరే రూమ్లో ఉండమని చెప్పాను, కానీ ఇప్పుడు మనం విడివిడిగా పడుకుంటే అమ్మకి డౌట్ వస్తుంది, అందుకే నువ్వు వచ్చి నా రూమ్లో పడుకో అని చెప్పాడు షణ్ముఖ్. ఓ ఆ విషయం నీకు ఇప్పుడు గుర్తొచ్చిందా అని వెటకారంగా అంది సహస్ర. నాకు ఎప్పుడో గుర్తుంటుంది. కాంటాక్ట్లో మా అమ్మని కూడా నువ్వు బాగా చూసుకోవాలని రాస్తుంది. అది గుర్తు పెట్టుకుంటే నీకే మంచిది అని సీరియస్గా చెప్పాడు షణ్ముఖ్. కాంటాక్ట్లో ఏముందో నాకు బాగానే తెలుసు, కానీ నువ్వు నాకు అస్తమానం గుర్తు చేయనక్కర్లేదు అని విసుక్కుంది సహస్ర. అయితే రూమ్లోకి పద అని చెప్పి ఆమె చేయి పట్టుకొని ముందు కదిలాడు షణ్ముఖ్. అతని చేతిని వదిలించుకొని వేగంగా షణ్ముఖ్ రూమ్లోకి వెళ్ళిపోయింది సహస్ర. ఆ వెనకే వీల్ చైర్లో వచ్చి డోర్ లాక్ చేసి వెంటనే తన మాస్క్ తీసేశాడు షణ్ముఖ్. అతన్ని పట్టించుకోకుండా సోఫా మీద పడుకోవడానికి వెళ్ళింది సహస్ర. వెంటనే ఆమె చేయి పట్టుకొని తన మీదికి లాక్కున్నాడు షణ్ముఖ్. విసురుగా వెళ్ళి అతని గుండెలకు గుద్దుకొని, ఏంటిది, ఇవాళ నీకేమైనా పిచ్చి పట్టిందా, ఎందుకు ఇలా ఎన్నిసార్లు లాగుతున్నావు అని అరిచింది సహస్ర. కాదు, ఇవాళ సోఫాలో వద్దు, మంచం మీద పడుకో, మళ్ళీ అమ్మ చెక్ చేయడానికి వస్తే ప్రాబ్లం అవుతుంది అందుకే అని చెప్పాడు షణ్ముఖ్. నీకు అసలు మతుండే మాట్లాడుతున్నావా? పెళ్ళైన కొడుకు రూమ్లోకి అత్తమ్మ ఎందుకు వచ్చి చెక్ చేస్తారు అని విసుగ్గా అడిగింది సహస్ర. నీకంత డౌట్గా ఉంటే మన పెళ్ళైన తర్వాత రోజు మార్నింగ్ గుర్తు చేసుకో అని భుజాలు ఎగరేశాడు షణ్ముఖ్. ఆ రోజు సుశీల రూమ్కి వచ్చి చెక్ చేయడం గుర్తుకు వచ్చి ఇంకేం చేయలేక వెళ్ళి మంచం మీదే పడుకుంది సహస్ర. షణ్ముఖ్కి ఆమె ఒంటి నుంచి వచ్చిన పరిమళం మత్తెక్కించింది. దగ్గరకు వెళ్తే ఏమవుతుందో అన్న భయం, దూరంగా ఉంటే తన ఫీలింగ్స్ కంట్రోల్ కాక చాలా సతమతమవుతున్నాడు. ఇక తన వల్ల కాక సహస్రను విసురుగా తన మీదకి లాక్కొని గట్టిగా హగ్ చేసుకున్నాడు షణ్ముఖ్. దాంతో ఆమె షాక్ అయిపోయి అతని వైపు భయంగా చూసింది.